హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇవాళ టాపిక్ వచ్చేసి త్వరలో మీ లవ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి చూద్దామండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీ లవ్ లైఫ్లో వచ్చేసి మీ ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. చాలా ఇద్దరి మధ్యలో మంచి అండర్స్టాండింగ్ పెరుగుతుందండి. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అన్నీ మీ ఇద్దరి మధ్య సఖ్యత బాగా ఉంటుందండి. లైఫ్లో వచ్చేసి ఆ కెరీర్ పరంగా చూసుకుంటున్నా కూడా మీకు డబ్బు పరంగా మీరు ఎంత కష్టపడితే అంత డబ్బు వస్తుందండి. మీకు కెరీర్ పరంగా కూడా చాలా బాగుంది. లవ్ లైఫ్లో కూడా బాగుంటుంది, కెరీర్ పరంగా కూడా బాగుంటుందండి. మీకు మీరు ఎంత కష్టపడితే అంత అమౌంట్ వస్తుంది. మీ మీ పాస్ట్ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతోని ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. మీరంటే పొసెసివ్నెస్గా ఆలోచిస్తున్నారు, మీరు ఎక్కడ చేజారిపోతారో అని భయపడుతున్నారు. ఇన్ని రోజులు ఏదైతే మొత్తం ఇతని గ్రిప్లో పెట్టుకున్నాడో, మిమ్మల్ని ఒక ఆట ఆడించాడో మిమ్మల్ని, ఇప్పుడు టైం వచ్చేసి ఇప్పుడు మీ ఫేవర్లో నడుస్తుందండి. మీరు ఎలా చెప్తే తను అలా వినాల్సి వస్తుందండి. ఇప్పుడు అంతా మీ చేతిలోనే ఉంటుంది. ఇదండి లవ్ లైఫ్లో ఇలా ఉండబోతుంది. మంచి మంచి చేంజెస్ రాబోతున్నాయి. తను ఎక్కడున్నాడో అక్కడ ఎవరి దగ్గర కానీ మీలాంటి ప్రేమ తనకి ఎక్కడ దొరకట్లేదండి. ఎక్కడున్నా కానీ వాళ్ళు మీలాగ ఎవరు కనపడట్లేదు తనకి. అందుకే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మిమ్మల్ని వదలొద్దు. ఇప్పుడు ఎలాగైనా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, సెకండ్ ఛాన్స్ ఇస్తే మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మిమ్మల్ని వదిలే ఉద్దేశం లేదని అంటున్నారండి మీ పార్ట్నర్.
రిలేషన్షిప్ పరంగా అయినా మంచిగా న్యూ బిగినింగ్ చేస్తారండి. మంచిగా ట్రావెల్ చేస్తారు లైఫ్ లాంగ్. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. మీరైతే ఏవేవి కలలు కన్నారో అవన్నీ నిజం నిజం జరగబోతున్నాయండి. మీరు ఎలా అయితే ఊహించుకున్నారో మీ లవ్ లైఫ్లో ఎలా ఉండాలి ఎలా అన్నట్టు ఎలా ఊహించుకున్నారో అవి అవి నిజం కాబోతున్నాయండి. మీరు కెరియర్ పరంగా కూడా కొత్త కొత్త అవకాశాలు వస్తాయండి. మంచి మంచి అవకాశాలు వస్తాయి. డబ్బు పరంగా కూడా చాలా బాగుండబోతుందండి. ఏ రిలేషన్ అయినా సరే కానీ పాస్ట్లో ఏవైతే మీకు రిలేషన్స్ బాగాలేవో అవన్నీ రిలేషన్స్ మంచిగా సెట్ అవుతాయండి. అదే పాస్ట్లో మీకు చీటింగ్ చేసిన దానికి చాలా బాధపడుతున్నాడు. పాస్ట్లో అయినా వీళ్ళకి మీ పైన ఎమోషన్స్ ఉన్నా కానీ బయటికి చూపించకుండా నాకు మీ మీద ఎమోషన్స్ లేవు, ఏవి లేవు, మీ మీద ప్రేమ లేదనేసి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారండి. పూర్తిగా ఏమి వెళ్ళిపోలేదు, వెనక తిరిగి చూసుకుంటానే వెళ్ళిపోయారు. అవన్నీ దాచుకొని దాచుకొని అక్కడ ఎక్కడైతే ఉన్నారో చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఎట్లా పోయిన వాళ్ళు అలా వచ్చేస్తున్నారు మళ్ళీ మీ లైఫ్లోకి. ఇప్పుడు మీరు రెండు విషయాల మధ్య కెరియర్ పరంగా కూడా రెండు అవకాశాలు ఉన్నట్టున్నాయండి. ఏది చూస్ చేసుకోవాలి, ఏది చూస్ చేసుకోవాలని ఒక స్టక్ పొజిషన్లో ఉన్నట్టున్నారు. ఇప్పుడు ఏంటంటే లక్ మీ ఫేవర్లో రాబోతుంది కాబట్టి ఏదో ఒక మంచి అవకాశం చూస్ చేసుకొని కొత్త న్యూ బిగినింగ్ చేస్తారండి. న్యూ బిగినింగ్ చేస్తారు, కొత్తగా ఒక విషయం చూస్ చేసుకొని న్యూ బిగినింగ్ చేస్తారు. అమౌంట్ పరంగా కూడా ప్రాబ్లం ఉంటే అమౌంట్ కూడా మంచిగా రాబోతుందండి. మీకు ఎంత కష్టపడితే అంత అమౌంట్ వస్తుంది. మీకు న్యాయం జరుగుతుందండి డబ్బు పరంగా కానీ, మీకు ఇప్పుడు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో డబ్బు పరంగా కానీ, లవ్ లైఫ్లో కానీ, వేరే రిలేషన్స్ పరంగా కానీ ఏదైనా సరే మీకు న్యాయం జరగబోతుంది. ఇన్ని రోజులు మీరు ఏ కష్టం ఏదైతే కష్టాలు పడ్డారో దానికి జస్టిస్ అయితే రాబోతుందండి. డబ్బు పరంగా కానీ, రిలేషన్స్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ. హెల్త్ పరంగా అయితే మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దానికి సంబంధించినవి కూడా ట్రీట్మెంట్ దొరకబోతుంది. మీకు మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. డబ్బు పరంగా మంచి మంచి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. బిజినెస్లో కూడా మంచి లాభాలు వస్తాయి. రిలేషన్స్ పరంగా కూడా మంచిగా అవుతాయి మీ రిలేషన్స్ కూడా. మీకు ఏదైనా న్యాయం జరుగుతుందండి. ఇన్ని రోజుల నుంచి ఏదైతే మీకు బాగాలేదో దానికి జస్టిస్ అయితే రాబోతుందండి మీకు.
పాత కొత్త ఇంతవరకు ఏ రిలేషన్స్లో లేని వాళ్ళైతే, లవ్ లైఫ్ ఏ లైఫ్ పార్ట్నర్ అయితే ఎవరు లేరో మీకు సింగిల్ వాళ్ళకండి, వాళ్ళకి కొత్త లవ్ ఏదో రాబోతుంది. కొత్త పార్ట్నర్ ఎవరో వాళ్ళ లైఫ్లోకి రాబోతున్నారు. పాత వాళ్ళకైతే పాత మనిషి మళ్ళీ కొత్తగా మారి మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇప్పుడు తనకి మీ మీద మంచి ప్రేమ ఉంటుంది. ప్రేమ మారి మళ్ళీ మీ లైఫ్లోకి మంచిగా రాబోతున్నారండి. ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు. మీ పైన చాలా ఇప్పుడు ప్రేమ చూపిస్తారు మీ పైన. లక్ మీ ఫేవర్లో రాబోతుందండి. చూసారా, నేను చెప్పాను చూడండి, కార్డు కూడా వచ్చింది. లక్ ఇప్పుడు మీ ఫేవర్లో ఉంది. మీకు హెల్త్ పరంగా కానీ, లవ్ లైఫ్లో కానీ, లేకపోతే బిజినెస్ పరంగా కానీ, ఏదైనా కానీ మీకు న్యాయం జరగబోతుందండి. ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మీరు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ తీరబోతున్నాయండి త్వరలో. కొంచెం కష్టపడాలండి, స్ట్రెంత్ తెచ్చుకొని కొంచెం రిస్క్ తీసుకొని కష్టపడాలి. కష్టపడితే మటుకు ఖచ్చితంగా మీకు సక్సెస్ ఉంటుందండి. ఇన్ని రోజులు మీరు ఒకవేళ లవ్ లైఫ్లో కానీ మీరు కొంచెం అమాయకంగా ఉండి మీ పార్ట్నర్కి ఎమోషనల్గా ఉండి వాళ్ళు ఏది చెప్తే అది వినేవాళ్ళేమో ఇప్పుడు, కానీ అలా ఉండరు మీరు. మీ ఎనర్జీలో మీరు ఉంటారు మంచిగా. ఎవరికి ఎవరిని పడితే వాళ్ళు నమ్మరు. మీకు ఇన్ని మంచి ఏదో చెడేదో అన్నీ తెలుస్తాయండి. మీకు మంచి టాలెంట్ ఉంటుంది. మీకు మీ దగ్గర స్కిల్స్ కూడా ఉంటాయండి. మంచి టాలెంట్ ఉన్న పర్సన్ అండి మీరు. ఈ వీడియో చూసే వాళ్ళు సేవాభావంతో ఉన్న వాళ్ళు కూడా ఉంటారండి. మంచి టాలెంట్ ఉన్న పర్సన్స్ అండి మీరు. ఇప్పుడు ఎవరిని గుడ్డిగా నమ్మరు.
ఐస్ క్రీమ్లా కానీ పాయసంలా కానీ ఏమైనా తిన్నప్పుడు నాకు నోట్లో జివ్వుమంది. తర్వాత ఏమో వేడి పదార్థాలు అంటే వేడి టీ కూడా నేను తాగలేను.
మీ పర్సన్ మీ దగ్గర యాక్షన్ తీసుకొని రావాలి, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి
సో నేను అప్పుడు డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన సెన్సోడైన్ వాడమన్నారు. ఇది పనిచేస్తుంది.
అని వస్తున్నారండి.
మంచిగా ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉండబోతున్నారు, లైఫ్ సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. మీకు ఏదనుకుంటే అది అందులో సక్సెస్ అయితే ఖచ్చితంగా ఉందండి. హెల్త్ పరంగా కానీ, లవ్ పరంగా కానీ, రిలేషన్స్ పరంగా కానీ, ఇంతవరకు పాత ఏది ఏ విధంగా అయితే మీరు కష్టపడ్డారో ఇప్పుడైతే మీకు సక్సెస్ రాబోతుందండి.
मैं यहाँ पे कॉफ़ी नहीं बना रहा हूँ यार, किसी ने मेरा अकाउंट कॉपी करा लिया क्या?
సెలబ్రేషన్ చేసుకుంటారు.
अब तो ऐसे ही रहा। स्टॉक तो बनता है,
లవర్స్ అయితే మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటారు. స్టెబిలిటీ వస్తుంది వాళ్ళకి, మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ కాని వాళ్ళకైతే మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంది. హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళకైతేనే హెల్త్ నార్మల్ అయ్యే అవకాశం ఉంది. మంచి ట్రీట్మెంట్ దొరికే అవకాశం ఉంది. ఇదండి రాసులు వచ్చేసి అన్ని రాసులు ఉన్నాయండి. ఇలా ఫార్చ్యూన్ వచ్చింది, అన్ని రాసులు ఉంది, వరల్డ్ కార్డ్ వచ్చింది, అన్ని రాసులు ఉన్నాయండి. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 6, 9, 8, 10, 2, 11, 22,
ठीक है चलो,
25
यार कॉफ़ी फिर से नहीं है।
ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. రాసులు వచ్చేసి అన్ని రాసులు ఉన్నాయి.
यार
ఇంషల్స్ వచ్చేసి S, U,
अबे अबे ये क्या हो गया?
A, J,
अबे भाई, ये क्या हुआ भाई? यार समझ नहीं आ रहा भाई ये क्या हो गया।
P, C, D
अरे भाई वो rotation 10 कहाँ से हो गया भाई? भाई जो भी हुआ भाई यार, भाई मेरे को समझ नहीं आ रहा ये कैसे हुआ। भाई हमने तो स्पीड वाले को डीएम किया, फिर वो तो पता नहीं यहाँ से पता नहीं कैसे हो गया, पता नहीं कोई ग्लिचिंग ग्लिच हो गया, क्या हुआ था पता नहीं।
ఇవండి.
अब तो छेड़ बेड।